आप सब लोगों को మోసం చేస్తూ ఉన్నారు మీరు అందరు కలిసి. ఈ విషయం ఇవాళ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇవాళ ప్రధానమంత్రి గారే RR Tax అంటాడు. మరి RR Tax మీద ఎందుకు చర్యలు ఉండవు? ఇవాళ అందరికీ తెలుసు ఎక్కడ వసూలు చేస్తుండో, RR Tax ఏందో అందరికీ తెలుసు. Why there is no action so far? అదేవిధంగా బీసీ రిజర్వేషన్ ఢిల్లీలో అధికారంలో ఉన్నది బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్. వీళ్ళే ధర్నాలు చేస్తారు. చట్టాలు పాస్ చేయాల్సింది మీరు, కానీ బీజేపీ ధర్నా చేస్తుంది, రోడ్డెక్కి కాంగ్రెస్ ధర్నా చేస్తుంది. ఎవరి చెవులలో పూలు పెడుతుండ్రు? ఇద్దరు కలిసి ఉన్నారు కనుకనే ఇలా బీసీలను ఈ రాష్ట్రంలో మోసం చేస్తూ ఉన్నారు మీరు. బీజేపీ కాంగ్రెస్లు ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఇద్దరు కూడా ఒక్కటై పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు हमारे मुसलमानों का भी बेइज्जती करा। परसों वो इलेक्शन में कैंपेन में बात करते हुए कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपका इज्जत है, कांग्रेस नहीं है आप कुछ नहीं है అనేటువంటి మాట మాట్లాడిండు. How can he say Congress नहीं है तो आप कुछ नहीं है? कांग्रेस कब आया, मुसलमान कब से है? इनफैक्ट आज़ादी के लिए पहले लड़ा हुआ सो जमाते उलमा हिंद, कांग्रेस जब पैदा भी नहीं हुआ, जब जमाते उलमा हिंद ने आज़ादी के लिए लड़ा है तब कांग्रेस है भी नहीं, कांग्रेस का पैदाश भी नहीं हुआ। ये कैसा बोल सकता रेवंत रेड्डी? रेवंत रेड्डी ने आज मुसलमानों का बेइज्जती कर रहा। मैं रेवंत रेड्डी से डिमांड करना चाहता हूं, वो पूरे मुसलमानों से माफी मांगना चाहिए, बेशक से माफी मांगना चाहिए। आज मुसलमानों का आप बेइज्जती करे हैं, ये आप ब्लैकमेल करने का कोशिश कर रहे हैं मुसलमानों के साथ। आप क्या कर रहे हैं मुसलमानों के लिए? 4000 करोड़ रुपया बजट देते बोले, दिए क्या? 1000 करोड़ रुपया नौजवान बच्चे के लिए देते बोले, 1 रुपया दिए क्या? इमाम मौसम का तनख्वाह बढ़ाते बोले, 1 रुपया बढ़ाए क्या? तू करा क्या? कुछ नहीं करा। 2 साल में मुसलमानों के लिए आप करे सो कुछ भी नहीं है। कम से कम मिनिस्टर भी नहीं दिए थे। जुबली हिल्स में हार जा रहा बोल के, मुसलमान आपके खिलाफ हुआ बोल के, बीआरएस के प्रेशर से वो अजहरुद्दीन साहब को आप परसों 7 दिन पहले आप मिनिस्टर बनाए। अब लोग मालूम हो गए लोगों को आपका क्या है, आप क्या कर रहे, मुसलमानों को पूरा मालूम हो गए। जरूर आप लोगों को सबर सिखाएंगे। ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో రామిరెడ్డి వెంకటరెడ్డి గారు పాలేరులో చనిపోయారు. అప్పుడు తుమ్మల నాగేశ్వరరావు గారు బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆనాడు రేవంత్ రెడ్డి గారు పాలేరుకు వచ్చి ఒక మహిళ రామిరెడ్డి వెంకటరెడ్డి గారి సతీమణి సుచరితారెడ్డి గారు పోటీ చేస్తుంటే బీఆర్ఎస్ పార్టీ నలుగురు ఐదుగురు మంత్రులు వచ్చి పనిచేస్తున్నారు, ఇంతమంది మంత్రులు అవసరమా అని మాట్లాడిండు. ఇది రండ రాజకీయమో అని మాట్లాడిండు. మరి నువ్వు చేసేది ఏంటి రేవంత్ రెడ్డి? స్వర్గీయులు గోపీనాథ్ గారు చనిపోతే వారి సతీమణి ఎన్నికల్లో నిలబడితే మొత్తం 14 మంది మంత్రులను పెట్టినావు కదా. నువ్వు 7 రోజులు మోకాళ్ళ మీద పాదయాత్రలు చేస్తున్నావు కదా, గల్లీ గల్లీ తిరుగుతున్నావు కదా, పోలీసులను విచ్చలవిడిగా వాడుతున్నావు కదా, మరి నీ రాజకీయం ఏంది అని నేను అడుగుతా ఉన్నా. ఆనాడు మాట్లాడితే ఒకటి, ఈరోజు ఒక తీరా. ఇలా పిల్లల మీద, ఆడపిల్లలు, గోపి గారి పిల్లల మీద కూడా కేసులు పెడతావా? పాపం కాలేజీ పిల్లలు తల్లిగారి వెంట ప్రచారానికి వెళ్తే ఆ పిల్లల మీద కూడా కేసు పెడతావు. గోపి గారి సతీమణి గారి మీద లేనిపోని అభాండాలు వేసే ప్రయత్నం చేస్తావు. ఇంత చిల్లర రాజకీయం అవసరమా? ఇంత దివాలాకోరు దిగజారుడు రాజకీయం అవసరమా నీకు? ఇలా ప్రజలు దీన్ని ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు ఈరోజు 6 గ్యారెంటీల గురించి మాట్లాడతలేడు. నిన్న ఒక మంత్రి మాట్లాడుతూ తులం బంగారం ఉత్తదే అని చెప్పేసిండు. ఇక తులం బంగారం ఇచ్చేటట్లేమో ధర బాగా పెరిగింది అంటుండు. అంటే ఎన్నికల ముందు వాగ్దానం ఇచ్చి తీరా ఇప్పుడు తులం బంగారం ఇయ్యమంటుండు. ఆడబిడ్డలకు ఎన్ని ప్రామిసులు చేసిండు? నిన్న ఎవరో చెప్తున్నారు జూబ్లీ హిల్స్లో మహిళా సంఘాలలో కలిసి వాళ్ళను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. జూబ్లీ హిల్స్లో మహిళా సంఘ నాయకుల దగ్గరికి పోయి ప్యాకెట్లు ఇస్తున్నారట. మహిళా సంఘాల నాయకుల దగ్గర బుక్కులు ఉంటాయి చూసినారు, వాటిని ఏమంటారు, ఆ బ్యాంకులో లోన్ తెచ్చుకునే జాయింట్ అకౌంట్ బుక్కులు ఉంటాయి. ఒరిజినల్ బుక్కులు అన్నీ ఇప్పుడు వాళ్ళ దగ్గర లేవు, మీరు ఎక్కడైనా చెక్ చేయండి, మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకున్నారు. ఒరిజినల్ బుక్కులు తీసుకున్నారు, ప్యాకెట్లు ఇచ్చిండ్రు. ఏమని బ్లాక్మెయిల్ చేస్తున్నారు? ప్యాకెట్ ఇచ్చినా మీరు ఓటు వేయాలి, మీరు గెలిస్తేనే మీ బుక్ వాపస్ వస్తుంది, లేకపోతే రాదంటున్నారు. నేను ఆ అక్క చెల్లెళ్ళకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మహాలక్ష్మి వస్తే మీకు 55,000 వచ్చేది. కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి కింద ఈ రెండేళ్లకు 55,000 బాకీ పడ్డది. ఇప్పుడేమి ఇస్తాడు ఈయన? మహాలక్ష్మి కాంగ్రెస్ను ఓడగొట్టండి, మీకు మహాలక్ష్మి వస్తుంది, నెల నెల 2,500 వస్తాయి, కాంగ్రెస్ను ఓడించండి. ఇలా మీరు ఎన్ని ప్రామిసులు చేసిండ్రు మహిళలకు? నువ్వు ప్యాకెట్లు ఇస్తా పాస్బుక్లు గుంజుకుంటా కాదు రేవంత్ రెడ్డి, నువ్వు అక్క చెల్లెలకు ఇచ్చిన హామీలు అమలు చేయి. మహాలక్ష్మి కింద నెలకు 2,500 రూపాయలు ఇయ్యు, బతుకమ్మ చీరలు ఇయ్యి, అమ్మాయిలకు స్కూటీలు ఇయ్యి, kcr కిట్ ఇయ్యి, న్యూట్రిషన్ కిట్ ఇయ్యి.